శాసనసభ్యులు ప్రశాంత్ రెడ్డి గారికి, గౌరవనీయులు మా సోదరుడు సహచరుడు మాజీ మంత్రులు శ్రీనివాస్ గౌడ్ గారికి, గౌరవనీయులు రాజ్యసభ సభ్యుడు సోదరుడు సురేష్ రెడ్డి గారికి, గౌరవనీయులు శాసనసభ్యులు సంజయ్ గారికి, డాక్టర్ సంజయ్ జగిత్యాల శాసనసభ్యులు గారికి, గౌరవ జగిత్యాల జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు సోదరుడు విద్యాసరణ గారికి, గౌరవ కోరుట్ల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ గారికి, మా అన్న ఎమ్మెల్సీ గారు రమణన్న గారికి, మరియు వేదికించిన గౌరవ పెద్దలందరికీ అన్యదా కదూ ఈ రోజు వేదిక కుటుంబ సభ్యులందరికీ పేరు పేరు నమస్కారాలు. మేమందరం కూడా మా సీనన్న మహబూబ్ నగర్ నుంచి, మా మహబూబుద్దీన్ గారు హైదరాబాద్ నుంచి, నేను కరీంనగర్ నుంచి వట్టిగా రాలే. ఎక్కడ గెలుతుండో అక్కడ తెలుసుకొని వస్తాం. మా బాజిరెడ్డి గెలుతుండు కాబట్టి వాళ్ళు అందరం వచ్చినాం. మేము వల్ల కొంచెం వెనుక ముందు ఆడతాం. ఎట్లుంది బాజిరెడ్డన్నా, మనం ఏం భేదంగా గెలుతున్నా లేదా క్లియర్గా తెలుసుకున్నాక బాజిరెడ్డన్న బంపాయి మీద గెలుతున్నాగానే మేము ముగ్గురం వచ్చినాం. మేము మా పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారు ఈరోజు మమ్మల్ని పార్టీ నుంచి పంపించారు. పార్టీ స్టేట్ నుంచి అద్భుతంగా గెలుస్తున్నాం రిపోర్ట్స్. సోదరులారా, ఒక్కసారి ఆలోచించుకోండి. మా అన్న సమర్థవంతమైన నాయకుడు, ఎక్కడ కూడా శాసనసభ్యుడిగా ఉన్నా కూడా అక్కడ మంచి పేరు తెచ్చుకునే వ్యక్తులు. మొన్న గౌరవనీయులు మన కేసీఆర్ గారు సమర్థవంతమైన నాయకుడు అని చెప్పి ఆర్టీసీ చైర్మన్ ఇచ్చినప్పుడు సమర్థవంతంగా పనిచేసి శభాష్ అని పేరు తెచ్చుకున్నాడు. నేను రాంగ్ అడిగిన కొంతమందిని, మరి బాజిరెడ్డి కోరుతాను గెలిపిద్దామని పోతున్నాం కదా, గెలుతాను పోతున్నాం కదా, మరి అంత మంచి వ్యక్తిని ఎందుకు ఓడగొట్టిరా అని అడిగిన. సార్ మాకు తెలుసు సార్, ఎట్లా పసుపోటు రాలే, ఇప్పుడున్న ఎంపీతో రాదు, డెఫినెట్గా ఆయన ఎంపీ చేద్దామని అనుకున్నాం సార్, అందుకే ఈసారి ఎంపీ గెలిపిద్దామని ఓడగొట్టాం సార్ మేము, డెఫినెట్గా ఎంపీ గెలుస్తాడు సార్ ఈయనే అంటే ఆ నమ్మకం ఉంది. సోదరులారా, ఒక్కసారి ఆలోచించుకోండి. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గెలవడము ప్రజలకు ఆవశ్యకత, అవసరం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది, వారు గొంతెత్తారు, వారు బీజేపీ కలిసిపోయారు. ఈరోజు బీజేపీ పార్టీ సెంట్రల్లో ఉన్నది, వారు గొంతెత్తారు. మరి ఇద్దరు గొంతెత్తకపోతే తెలంగాణ ప్రయోజనాలు ఎవరు కాపాడాలి? మళ్ళీ ఎడారిగా మారుతుంది. అందుకే ఈరోజు మీరందరి యొక్క ప్రశ్నించే గొంతును మీరు పార్లమెంట్కి పంపండి. ఇటు రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచి ఈరోజు నిజామాబాద్ యొక్క సమస్యలు పరిష్కరించేందుకు మీ ముందుకు ఒక ఆయుధంగా మారుతాడు. ప్రశ్నించే గొంతుగా పంపించండి, డెఫినెట్గా న్యాయం చేస్తాడు. కాబట్టి ఈ ప్రశ్నించే గొంతును గెలిపించాలని చెప్పేసి మేము అందరూ రిక్వెస్ట్ చేద్దామని మీ అందరికి వచ్చి జరిగింది.
సోదరుడా, నేను గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నాకు 2 శాఖలు ఇచ్చిండ్రు. ఒకటి సివిల్ సప్లై శాఖ, ఒకటి బీసీ వెల్ఫేర్ శాఖ. చాలా బాధ కలిగింది మొన్న చూస్తే. సివిల్ సప్లై శాఖలో 3 నెలల ముందే భయపడుతుంది మేము. కొనుగోలు కేంద్రాలు ఎట్లా చేయాలి, గన్ని బ్యాగులు రైతులకు ఎట్లా డబ్బులు సమకూర్చాలి అని ఒక భయంతో చేసుకొని కేసీఆర్ ప్రభుత్వంలో ఎన్నడన్నా మీకు ఐకేపీ సెంటర్ ప్రాబ్లం వచ్చిందా? కొనుగోలు కేంద్రం ప్రాబ్లం వచ్చిందా? మీరు అమ్ముకున్నాక టక్కుమని మీకు అకౌంట్ డబ్బులు పడ్డ పరిస్థితి కేసీఆర్ ప్రభుత్వంలో. ఈరోజు కొనుగోలు కేంద్రాలలో కొనుగోలు చేసే పరిస్థితి లేదు. రాంగ్ ఒక కలంకడ ఆగిన సోదరులారా, మీరు ఎందుకు ప్రైవేట్కి అమ్ముకుంటారు అని చెప్పిన సారు, ఎంత కొంతకు అమ్ముకుంటాం, ఆయన రాష్ట్ర ప్రభుత్వం అమ్ముకుంటే ఆ బియ్యం వడ్లు పోతే పైసలు అంటే పోతాయి, వచ్చేటట్టు లేవు, అందుకే మేము తక్కువ ధరకు అమ్ముకున్న పరిస్థితి ఉందని చెప్తున్నారు. ఈరోజు రైతు పరిస్థితి 1500 రూపాయలు కూడా అమ్ముకునే పరిస్థితి వచ్చింది. సోదరులారా, నేను మంత్రిగా ఉన్నప్పుడు కేసీఆర్ ముఖ్యమంత్రి నాడు ఏ రోజన్నా ఎంఎస్పీ కన్నా తక్కువ ఒక్క రూపాయలు వచ్చిందా మీకు? 2200 ఎంఎస్పీ ఇచ్చిన పరిస్థితి. ఈరోజు రైతులు ఆగమైపోయారు, నీళ్లు లేవు, పంట ఎండిపోయింది. ఉన్న పంట కొంచెం అమ్ముకుందామంటే కొనుగోలు కేంద్రాల దళారు వ్యవస్థ వచ్చేసింది. ఈరోజు 1514 వచ్చే పరిస్థితి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. మరి మళ్ళా మద్దతు ధర రావాలి, నీళ్లు రావాలి, పంట పండాలంటే మరి ఇలాంటి నాయకుడిని మీరు గెలిపించే పరిస్థితి రావాలి. కాంగ్రెస్ పార్టీ ఆగమైపోయింది, తెచ్చే పరిస్థితి లేదు. బీజేపీ పార్టీ మీద నమ్మకం లేదు. మరి రెండు పార్టీలకు కాలం చెల్లిందంటే బాజిరెడ్డిని పోతే మళ్ళీ కేసీఆర్ గారి ప్రభుత్వం ఎలా పనిచేసిందో మళ్ళీ 5 సంవత్సరాలు ఎంపీగా అలా పనిచేస్తాడని చెప్పి ఈరోజు మీ దగ్గర రావడం జరిగింది. అందుకే సోదరులారా, అంత దూరం నుంచి మేము వచ్చినామంటే మా బాజిరెడ్డి అన్న విజయం తథ్యంగా భావిస్తున్నాం. ఒక మంచి వ్యక్తుడు, మంచి వ్యక్తి. గతంలో పరిపాలన చూసిర్రు, ఈ పరిపాలన చూసేసి మీరు ఒక్కసారి బాజిరెడ్డిని ఆశీర్వదించండి. మాకు అండగా ఉంటాడు, మీకు అండగా ఉంటాడు, కేసీఆర్ గారికి అండగా ఉంటాడు. కాబట్టి మీరు గెలిపించి పంపిస్తే అద్భుతంగా పనిచేస్తాడు. కాబట్టి మళ్ళీ గెలిచినాక మనం మీ దగ్గరికి వస్తామని చెప్పుకుంటూ మీ అందరూ సెలవుస్తున్నాడు. జై తెలంగాణ.